చూడకుండా దేవుని వైపు చూస్తూ హృదయాన్ని దేవునిపై లగ్నము చేసి నాతో మాట్లాడు ప్రభు అని వాక్యం ద్వారా వాక్యానుసారంగా నా జీవితం ఉన్నదో లేదో నేను సరి చేసుకోవడానికి, వాక్యానుసారంగా నేను ఒకవేళ జీవించకపోతే జీవించడానికి నీ కృప నాకు దయచేయమని నువ్వు ప్రార్థనా పూర్వకంగా ఉంటే దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా రాసినటువంటి గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. బైబిల్ వారందరూ కూడా తెరచి బైబిల్లో అలా ఉన్నదా లేదా అన్న విషయాన్ని జాగ్రత్తగా కూర్చోవాలి మందిరంలో ప్రతి ఒక్కరు కూడా. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం చదువుదాం.
నీ క్షేమకాలములలో
నీ క్షేమ కాలములలో నీతో మాట్లాడితిని గాని నేను విననని నీ వంటివి,
నీతో మాట్లాడుతుని గాని నేను విననని నీ వంటివి, నా మాట వినకపోవుటే
నా మాట వినకపోవుటే
నీ బాల్యము నుండి నీకు వాడిక.
నీ బాల్యము నుండి నీకు వాడిక. ఎవరికి వారితోనే దేవుడు మాట్లాడుతున్నాడు, పక్క వారితో కాదు. ఈ విషయాన్ని గ్రహించాలి. నీ క్షామ కాలములలో, ఎప్పుడు? క్షామం వేరు, క్షామం వేరు, చాలా డిఫరెన్స్ ఉంది. ఒకే కొమ్ము ఉంది అక్కడ, ఒకే ఒత్తు తేడా అక్కడ. క్షేమము, క్షామము. క్షామం అంటే రెండింటికి తేడా తెలియదా? క్షేమము, క్షామము. క్షామం అంటే కరువు, క్షేమం అంటే మంచి ఆశీర్వాదం, ఆనందం. నీవు మంచిగా ఉన్నప్పుడు, పరిస్థితులన్నీ బాగున్నప్పుడు నీతో నేను మాట్లాడితే, నీ వైపు నేను చూస్తున్నాను, నిన్ను పలకరించాలని అనుకుంటున్నాను. నేను కాదు, దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. నీకు అన్నీ బాగున్నాయి కదా, అంతా బాగుంది కదా అని నువ్వేమంటున్నావు? నేను నీతో మాట్లాడనని నీ వంటివి. నా మాట వెనకకు పోవుట నీకు ఇప్పుడు వచ్చిన వాడుక కాదది. నీ బాల్యం నుండి, నీ పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు నీ జీవితంలో నా మాట వెనుక పోవుట నీకు అలవాటు, అది వాడికైపోయింది. నీకు బాగున్నప్పుడు ఎలా ఉన్నావో అని నేను పలకరిస్తాను, ఆ వైపు చూడట్లా. నువ్వు సంతోషంగా ఉంటే నీ సంతోషం బాగుందా, నీ ఆరోగ్యం బాగుంది కదా, నా వైపు చూడని నీతో నేను పలకరిస్తుంటే నువ్వెవరో అన్నట్టుగా చూస్తున్నావు. కష్టకాలంలో అన్నట్లే దేవుడు నీ క్షేమ కాలములలో, హల్లెలూయా, నిన్ను ఆశీర్వదించిన దినములలో, నిన్ను దీవించిన దినములలో, నిన్ను అభివృద్ధి చేసిన దినములలో, నీకు ఇచ్చిన ఆరోగ్య పరిస్థితులలో, నువ్వు గంతులు వేస్తూ దీవెనకరంగా ఉంటున్న సమయంలో నా కుమార్తె, నా కుమారుడు అని ఒకసారి నిన్ను పలకరిస్తే నువ్వేమన్నావు తెలుసా? నీ వైపు చూడను, నీ మాట నాకు వద్దు, నీ మాట నేను వినను. ఎందువలన? నాకు నీ మాట వినకపోవట బాల్యము నుండి వాడికైపోయింది. ఈరోజు నీ జీవితంలో దేవుని మాటకు విలువిస్తున్నావా? దేవుని వైపు చూచే కృప ఉందా నీకు? దేవుని వైపు చూచి దేవుని యొక్క సహాయం, అది కష్టమైనా